చిన్నకోడూరు నుంచి అల్లిపూర్ రోడ్డు, చౌడారం పోయే రోడ్డు, ఇగో క్రాసింగ్ కాడ పెట్రోల్ పంప్ దాటిన తర్వాత పెద్ద గుంత, ఈ మహా డేంజర్గా అయింది. జర పట్టించుకొని ఇందులో ఒక 10 ట్రిప్పుల మొరం పోయించాలని కోరుకుంటున్నాం. ఇక ఘోరంగా ఉంది ఇది, గజంన్నర లోతుంది. కార్లు పోయినా బండ్లు పోయినా అడ్డం పడుతున్నాయి. జర పట్టించుకోవాలని కోరుతున్నాయి. ఇగో చౌడారం రోడ్డు ఇటు అల్లిపూరు, మా అల్లిపూరు ఇల్లంతకుంట పోయే రోడ్డు. గుంత అంటే మామూలుగా లేదు ఇది, గజంన్నర లోతుంది. కార్లు బండ్లు అన్నీ ఘోరమైన ఇబ్బంది పడుతున్నాం. జర పట్టించుకొని ఇందులో ఒక 10 ట్రిప్పుల మొరం పోతే అయిపోద్ది. 10. చౌడారం, నేను అన్నాడి నాగిరెడ్డి. ఘోరమైన ఇబ్బందులు పడుతున్నాం. జర పట్టించుకొని 2 రోజులు అయిన ఇందులో మొరమన్నా ఏదన్నా ఊహించగలరని కోరుతున్నది. పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చిన్నకోడూరు నుంచి అల్లిపూర్ రోడ్డు, చౌడారం పోయే రోడ్డు, ఇగో క్రాసింగ్ కాడ పెట్రోల్ పంప్ దాటిన తర్వాత పెద్ద గుంత, ఈ మహా డేంజర్గా అయింది. జర పట్టించుకొని ఇందులో ఒక 10 ట్రిప్పుల మొరం పోయించాలని కోరుకుంటున్నాం. ఇక ఘోరంగా ఉంది ఇది, గజంన్నర లోతుంది. కార్లు పోయినా బండ్లు పోయినా అడ్డం పడుతున్నాయి. జర పట్టించుకోవాలని కోరుతున్నాయి. ఇగో చౌడారం రోడ్డు ఇటు అల్లిపూరు, మా అల్లిపూరు ఇల్లంతకుంట పోయే రోడ్డు. గుంత అంటే మామూలుగా లేదు ఇది, గజంన్నర లోతుంది. కార్లు బండ్లు అన్నీ ఘోరమైన ఇబ్బంది పడుతున్నాం. జర పట్టించుకొని ఇందులో ఒక 10 ట్రిప్పుల మొరం పోతే అయిపోద్ది. 10. చౌడారం, నేను అన్నాడి నాగిరెడ్డి. ఘోరమైన ఇబ్బందులు పడుతున్నాం. జర పట్టించుకొని 2 రోజులు అయిన ఇందులో మొరమన్నా ఏదన్నా ఊహించగలరని కోరుతున్నది. పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు.